అందరికీ నమస్తే అండి. నాకు తెలిసిన రేషన్ వ్యవస్థ ఎలా ఉండేదంటే, చిన్నప్పుడు మనకు రేషన్ కార్డు ఉంటుంది. ఆ వీధిలోనో ఒక డీలర్, రేషన్ డీలర్ ఉంటారు. ఆ వీధిలోనో పక్క వీధిలోనో ఆ పక్క వీధిలోనో రేషన్ డీలర్ ఉంటారు. నెలకు ఒకసారి ప్రతి నెల 5వ తేదీనో 3వ తేదీనో 6వ తేదీనో ఎప్పుడో 10వ తేదీలోపు ఆ రేషన్ కార్డు పట్టుకొని డీలర్ దగ్గరికి వెళ్తాం. కాసేపు లైన్లో నిల్చుంటాం. మనకు రావాల్సిన కోటా బియ్యము, పంచదార, కిరోసిన్ అది పట్టుకొని ఇంటికి వస్తాం. సో ఇది దశాబ్దాల తరబడి అందరికీ అలవాటు. రేషన్ వ్యవస్థలో డీలర్ ఆ ఊరికి ఒక 500 కార్డులకో ఒక 1000 కార్డులకో ఒక డీలర్ అనేవాడు ఉంటాడు. సో అతని దగ్గరికి మనం వెళ్తాము, సరుకులు తెచ్చుకుంటాం అనేది అందరికీ అలవాటు దశాబ్దాల తరబడి. సరే, దీనిలో అవినీతి అంటారా? అది సహజం. నాకు బియ్యం వద్దు, నాకు డబ్బులు ఇచ్చేయి, కేజీకి ఒక 8 రూపాయలు 10 రూపాయలు డబ్బులు ఇచ్చేయి, తీసుకుంటాం. వాడు 20 రూపాయలకు అమ్ముకొని 30 రూపాయలకు అమ్ముకొని అవినీతి అనేది తర్వాత కొనం, అది చాలాసార్లు చెప్పుకున్నాం. సో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు 2020లో మార్చారు. వద్దొద్దు, రేషన్ డీలర్లు వద్దు, మేము ఇంటింటికి రేషన్ సరుకులు ఇస్తాము అని చెప్పి 9,100 కోట్లతో రేషన్ బళ్ళు తీసుకొచ్చారు. అంటే ఈ టాటా మ్యాజిక్ వెహికల్స్ ఉంటాయి కదా, వాటిని కొన్నారు. 9,100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. తీసుకొచ్చి ఆ బండిలో ఇద్దరు, ఒకళ్ళు డ్రైవరు, ఇంకొక ఆయన ఉంటాడనమాట. వీళ్ళు ఇంటింటికి రేషన్ డెలివరీ చేయాలి. వీళ్ళకి దానికి సంబంధించి కమిషన్ ఉంటుంది. కొంత శాలరీ నెలకు 10,000, 12,000, 15,000 సోకాళ్ళు ఇచ్చేవాళ్ళు, నాకు పెద్దగా గుర్తులేదు. సో వాళ్ళు ఆ బండిని అంతా మెయింటైన్ చేసేదంతా వాళ్ళే. వీళ్ళు ఏం చేస్తారు, యాక్చువల్లీ వీళ్ళని పెట్టిన ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఇంటికి కూడా ఈ బండి ప్రతి గుమ్మానికి వెళ్ళి అక్కడ బండి ఆపి ఆ లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి ఆ రేషన్ కార్డుకి సరుకులన్నీ కూడా ఇంటికి అందజేసి వాళ్ళ దగ్గర నుంచి సంతకం చేసుకొని రావాలి. ఈ రేషన్ బండి తీసుకొచ్చిన ఉద్దేశం అది. My dear Karumuri Nageswararao గారు లేదా జగన్మోహన్ రెడ్డి గారు లేదా పౌర సరఫరాల శాఖ అంతకుముందు చేసిన కొడాలి నాని గారు, వీళ్ళందరికీ తెలుసు దాని ఉద్దేశం అదే కదా. గుమ్మం గుమ్మానికి, గడప గడపకు కూడా ఈ బండి వెళ్ళి సరుకులు వాళ్ళకి అందించాలి. కానీ ఈ బండి ఏం చేసింది, ఒక వీధిలో 200 గుమ్మాలు ఉంటాయి అనుకుందాం. ఈ బండి వెళ్ళడం, ఆ వీధిలో ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ ఆపేయడం, ఆపేసి ఆ వీధిలో ఉన్న వాళ్ళందరినీ ఆ బండి దగ్గరికి రప్పించుకోవడం. మరి అసలు తీసుకొచ్చిన ఉద్దేశమేమో ఇంటింటికి ఇవ్వడం, కానీ వీళ్ళు చేసేదేమో నడి వీధిలో, వీధి మధ్యలో బండి ఆపి వాళ్ళని లైన్లో పెట్టి సరుకులు ఇస్తారు. నేను ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. సరే, పలానా చోట ఇవ్వట్లేదు, పలానా చోట మాత్రం ఇంటింటికి ఇస్తున్నారు అనుకోవడానికి లేదు. ప్రతి చోట అదే పరిస్థితి, ప్రతి నెల అదే పరిస్థితి. మరి అలాంటప్పుడు ఎవడు తెమ్మన్నాడు? ఈ బండికి 9,100 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారు? అంతంత ఖర్చు పెట్టి ఇంటింటికి ఇవ్వనప్పుడు దాని లక్ష్యం ఏంటి? ఇంతకుముందు ఇంకా నయం, రేషన్ డీలర్ ఉంటే డీలర్ ఇంటికి వెళ్ళి అక్కడ లైన్లో ఉండేవాళ్ళు. అక్కడ కొంచెం కాలు నొప్పులు వస్తే పక్కన వేరే గుమ్మం దగ్గర ఎక్కడో కూర్చునేవాళ్ళు. రేషన్ డీలర్ ఆ పక్కన గుమ్మం దగ్గర కూర్చునేవాళ్ళు. కానీ ఇప్పుడు నడి వీధిలో ఆ బండి ఆగుద్ది, బండి దగ్గర లైన్లో ఉండాలి.
మరి ఇది ఏమి సంస్కరణ? ఇది ఇంటింటికి రేషన్ ఇవ్వడం ఇదా? సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రేషన్ బండి వ్యవస్థను తీసేశారు. లేదు లేదు, వీళ్ళు గుమ్మం గుమ్మంకి గడప గడపకి ఇవ్వట్లేదు, దీనివలన డబ్బులు వేస్ట్, లక్ష్యం నెరవేరట్లేదు. సో ఇంతకుముందు ఎలాగైతే రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు సరుకులు తెచ్చుకునే వాళ్ళు అలాగే కొనసాగించాలని చెప్పి జూన్ 1వ తేదీ నుంచి, జూన్ నెల నుంచి ఇవ్వబోయే రేషన్ అలాగే చేస్తామని చెప్పి ప్రభుత్వం మార్చింది. దాని మీద వైసీపీ ఏడుపులు పెడబొబ్బులు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇంటింటికి రేషన్ తీస్తారు, రేపు పొద్దున్న రేషన్ సిస్టమ్ తీసేస్తారు, రేపు పొద్దున్న పేదలు పొట్టగొట్టేస్తారు, పేదలను కడుపు నిండడం ఈ కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదు అని చెప్పి ఇంకా మాటలు మొదలుపెట్టారనమాట. అసలు ప్యూర్లీ మన కళ్ళెదురుగా కనిపిస్తుంది ఇక్కడ. దశాబ్దాల తరబడి దేశం మొత్తం మీద ఉన్న రేషన్ వ్యవస్థను కాదని రేషన్ బండి ఎవడు తీసుకురమ్మన్నాడు? పోని తీసుకొచ్చారు, దానికి తగలెట్టారు, దాదాపుగా 9,100 కోట్లు తగలెట్టారు. అలా తగలెట్టిందైనా ఇంటింటికి రేషన్ ఇవ్వాలి కదా. అలా ఇవ్వనప్పుడు తీసుకొచ్చి ప్రయోజనం ఏంటి? అలా ఇప్పించలేనప్పుడు దాన్ని తీసుకొచ్చి ప్రయోజనం ఏంటి? ఫెయిల్ అయ్యారు కదా. అలా ఫెయిల్ అయిన దాన్ని, అంతంత డబ్బులు ఖర్చు పెట్టిన దాన్ని ఉంచమని ఎవడు చెప్పాడు? ఎందుకు ఉంచాలి అసలు? అది అదేం లెక్క, అదేం పద్ధతి? సో మీరు ఫెయిల్ అయ్యారు, మీరు ఇంటింటికి రేషన్ ఇవ్వడంలో మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టి దాని గురించి మాట్లాడకూడదు. ఇంకా దాని గురించి మాట్లాడే హక్కు కూడా వైసీపీకి లేదు. ఆ దరిద్రగొట్టు పాలనలో అదో దరిద్రమైన వ్యవస్థ. ఇలాంటి వందలాది దరిద్రాలు ఉన్నాయి వైసీపీ 5 ఏళ్ల పరిపాలనలో. ఇంకా దాన్ని సమర్థించుకొని మీడియా ముందుకొచ్చి ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఆ స్క్రిప్ట్ ఒకటి ఉంటుంది, ఆ స్క్రిప్ట్ పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారనమాట. సో ఇటువంటివన్నీ మాట్లాడడం వలన వీళ్ళు ఇంకా పాఠాలు నేర్చుకోరు, వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు అనిపిస్తుంది అనమాట. సో ఆల్రెడీ ఒకసారి కొట్టినప్పుడు ఒరే బాబు రెండోసారి కొట్టొద్దురా మేము మారుతామని చెప్పాలి, అంతే తప్ప ఒకసారి కొట్టిన తర్వాత కూడా రెండో చెంప చూపించడానికి ఇది గాంధీ గారిలాగా స్వాతంత్రోద్యమం కాదు, ఇది రాజకీయం. ఒకసారి దెబ్బ తిన్నారు అంటే మళ్ళీ దెబ్బ తినకుండా పాఠం నేర్చుకోవాలి. మళ్ళీ మేము దెబ్బ తింటామంటారా, ఈసారి పాతాళానికి అధఃపాతాళానికి వెళ్ళిపోతారు. లేకపోతే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి కబుర్లు, పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు అన్నీ ఇస్తున్నారు. Thank you.